ఓం శాంతి. మురళీ తేదీ ముప్పై జూన్ రెండు వేల ఇరవై నాలుగు. అవ్యక్త మురళి రివైజ్ డేటు ముప్పై మార్చ్ రెండు వేలు. బాబా చెప్తున్నారు, మనసును ఆరోగ్యంగా ఉంచుకునేందుకు మధ్య మధ్యలో ఐదు క్షణాలనైనా కేటాయించి మనసు యొక్క ఎక్సర్సైజ్ చేయండి. మనస్సును ఆరోగ్యంగా ఉంచుకునేందుకు మధ్య మధ్యలో ఐదు క్షణాలనైనా కేటాయించి మనసు యొక్క ఎక్సర్సైజ్ చేయండి. ఈ టాపిక్ పైన బాబా మురళి చెప్పారు. ఈరోజు దూరదేశీ అయిన బాప్దాదా సాకార ప్రపంచంలో రకరకాల దేశాలకు చెందిన తమ పిల్లలను కలుసుకునేందుకు వచ్చారు. బాప్దాదా రకరకాల దేశాలకు చెందిన వారిని ఒకే దేశవాసులుగా చూస్తున్నారు. ఎవరు ఎక్కడి నుండి వచ్చినా కానీ అన్నిటికంటే ముందు అందరూ ఒకే దేశం నుండి వచ్చారు. మరి మీ అనాది దేశము గుర్తుంది కదా? అది ఇష్టం అనిపిస్తుంది కదా? బాబాతో పాటు మీ అనాది దేశం కూడా చాలా ప్రియమైనదిగా అనిపిస్తుంది కదా? ఈరోజు బాప్దాదా పిల్లలందరి యొక్క ఐదు స్వరూపాలను చూస్తున్నారు. ఐదు స్వరూపాలు ఏమిటో తెలుసు కదా? తెలుసు కదా? ఐదు ముఖాల బ్రహ్మకు కూడా పూజ జరుగుతుంది. బాప్దాదా పిల్లలందరి ఐదు స్వరూపాలను చూస్తున్నారు. మొదటిది అనాది జ్యోతిర్బిందు స్వరూపం. మీ స్వరూపం గుర్తుంది కదా? మర్చిపోలేదు కదా? రెండవది ఆది దేవతా స్వరూపము. దేవతా స్వరూపంలోకి చేరుకున్నారా? మూడవది మధ్యలో పూజ్య స్వరూపము. అది కూడా గుర్తుందా? మీ అందరి పూజ జరుగుతుందా లేక భారతవాసుల పూజయే జరుగుతుందా? మీ పూజ కూడా జరుగుతుందా? కుమారులు వినిపించండి, మీ పూజ జరుగుతుందా? కనుక మూడవది పూజ్య స్వరూపము. నాలుగవది సంగమయుగ బ్రాహ్మణ స్వరూపము.
చివర్లో ఫరిస్తా స్వరూపము. మరి ఈ ఐదు స్వరూపాలు గుర్తొచ్చేసాయా? అచ్చా, ఒక క్షణంలో ఈ ఐదు రూపాలలో మిమ్మల్ని అనుభవం చేసుకోగలరా? ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు అనుభవం చేసుకోగలరా? ఈ ఐదు స్వరూపాలు ఎంత ప్రియమైనవి! ఎప్పుడు కావాలంటే అప్పుడు, ఏ రూపములో కావాలంటే ఆ రూపములో స్థితులవ్వాలనుకుంటే ఆలోచించారు మరియు అనుభవం చేశారు. ఇదే మనసు యొక్క ఆత్మిక ఎక్సర్సైజ్ అనగా వ్యాయామము. ఈ రోజుల్లో అందరూ ఏం చేస్తూ ఉంటారు? ఎక్సర్సైజ్ చేస్తారు కదా. ఏ విధంగా అయితే ఆదిలో కూడా మీ ప్రపంచము అనగా సతయుగంలో నడుస్తూ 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 తిరుగుతూ ఉన్న సహజ సిద్ధమైన ఎక్సర్సైజ్ ఉండేది. నిలబడి ఒకటి, రెండు, మూడు అంటూ చేసే ఇలాంటి ఎక్సర్సైజ్ కాదు అక్కడ. ఇప్పుడు అంతిమంలో కూడా బాప్దాదా మనసు యొక్క ఎక్సర్సైజ్ను చేయిస్తారు. స్థూల ఎక్సర్సైజ్ ద్వారా శరీరము ఆరోగ్యంగా ఉంటుంది కదా. ఇప్పుడు నడుస్తూ తిరుగుతూ ఈ మనసు యొక్క ఎక్సర్సైజ్ను చేస్తూ ఉండండి. దీనికోసం సమయం కేటాయించవలసిన అవసరం లేదు. ఐదు క్షణాలను ఎప్పుడైనా కేటాయించగలరా? లేదా ఐదు క్షణాలను కూడా కేటాయించలేనంతగా ఎవరైనా అంత బిజీగా ఉన్నారా? ఎవరైనా ఉంటే చేతులెత్తండి. మళ్ళీ తర్వాత ఏం చెయ్యము, సమయం దొరకటం లేదు అని అనరు కదా? ఇలా అనరు కదా? సమయం లభిస్తుందా? మధ్య మధ్యలో ఈ వ్యాయామాన్ని చెయ్యండి. ఏ పనిలో ఉన్నా కానీ ఐదు క్షణాల ఈ మనసు ఎక్సర్సైజ్ను చేసినట్లయితే మనస్సు ఎల్లప్పుడూ ఆరోగ్యంగా ఉంటుంది, సరిగ్గా ఉంటుంది. ప్రతి గంటలో ఈ ఐదు క్షణాల ఎక్సర్సైజ్ను చెయ్యండి అని బాప్దాదా అయితే అంటారు. వీలవుతుందా? చూడండి, వీలవుతుంది అని అందరూ అంటున్నారు. గుర్తుపెట్టుకోండి, ఓం శాంతి భవనాన్ని గుర్తుపెట్టుకోండి, మర్చిపోవద్దు. మనసులో రకరకాల ఫిర్యాదులు ఉంటాయి కదా. ఏం చేయాలి, మనసు నిలవడం లేదు అని అంటారు. మనసును మణుగంత అంటే సుమారుగా నలభై కిలోల బరువుగా చేసుకుంటారు. కొలుస్తారు కదా. ముందు కాలంలో పావు, సేరు, మణుగు ఉండేవి. ఈ రోజుల్లో అవి మారిపోయాయి. మనసును బరువు కల మణుగుగా చేసుకుంటారు.
ఇప్పుడు ఈ ఎక్సర్సైజ్ని చేస్తూ ఉంటే పూర్తిగా తేలికగా అయిపోతారు, అభ్యాసం అయిపోతుంది. బ్రాహ్మణులు అన్న మాట గుర్తు రావడంతోనే బ్రాహ్మణ జీవితం యొక్క అనుభవంలోకి రండి. ఫరిస్తా అని అంటే ఫరిస్తాగా అయిపోండి. కష్టమా? కష్టం లేదా? కుమారులు చెప్పండి, కొంచెం కష్టమా? మీరు ఫరిస్తాలా కాదా? మీరే ఫరిస్తాలా లేక ఇతరులు కూడానా? ఎన్నిసార్లు ఫరిస్తాగా అయ్యారు? లెక్కలేనన్నిసార్లు అయ్యారు. మీరే ఫరిస్తాగా అయ్యారా? అచ్చా, లెక్కలేనన్నిసార్లు చేసిన విషయాన్ని మరలా చేయటంలో కష్టం ఉంటుందా? అప్పుడప్పుడు ఉంటుందా? ఇప్పుడు ఈ అభ్యాసము చేయాలి. ఎక్కడ ఉన్నా కానీ మనస్సునైతే ఐదు క్షణాలు తిప్పండి, చుట్టూ తిరిగి రండి. అన్ని చోట్లకు తిరిగి రావటము అంటే మంచిగా అనిపిస్తుంది కదా. టీచర్లు మంచిగా ఉన్నారు కదా. ఒక రౌండ్ వేయటం వస్తుంది కదా. ఒక రౌండ్ వేయండి, మరలా కర్మలోకి వెళ్ళిపోండి, అంతే. ప్రతి గంటలో ఒకసారి రౌండ్ వేయటం, మళ్ళీ పనిలో పడిపోవటం. ఎందుకంటే పనినైతే వదలలేరు కదా, డ్యూటీనైతే చెయ్యాలి. కానీ ఐదు క్షణాలు, నిమిషం కూడా కాదు, క్షణం ఈ మాత్రం కూడా కేటాయించలేరా? కేటాయించగలరా? యునైటెడ్ నేషనల్ ఆఫీస్లో కేటాయించగలరా? మాస్టర్ సర్వశక్తివంతులు కదా. మాస్టర్ సర్వశక్తివంతులు చెయ్యలేనిది ఏముంది? బాప్దాదాకు పిల్లల్లోని ఒక విషయాన్ని చూస్తే మధురాతి మధురమైన చిరునవ్వు వస్తుంది. ఏ విషయంలో నవ్వు వస్తుంది? ఛాలెంజ్ చేస్తారు, కరపత్రాలు ముద్రిస్తారు, భాషణ చేస్తారు, కోర్స్ చెప్తారు. కోర్సులో ఏమని చెప్తారు? మేము విశ్వ పరివర్తన చేస్తాము అని చెప్తారు. ఇలా అందరూ చెప్తారు కదా, లేక చెప్పరా? అందరూ చెప్తారా లేక కేవలం భాషణ చేసేవారే చెప్తారా? ఒకవైపేమో విశ్వ పరివర్తన చేస్తాము, మాస్టర్ సర్వశక్తివంతులము అని చెప్తారు. ఇంకొక వైపేమో మీ మనస్సును నా మనస్సు అని అంటారు. మనసుకు యజమానులు మాస్టర్ సర్వశక్తివంతులు. అయినా కూడా కష్టము అని అంటూ ఉంటే నవ్వు రాదా? నవ్వు వస్తుంది కదా. నా మనసు ఒప్పుకోవడం లేదు అని ఎప్పుడైతే అనుకుంటారో ఆ సమయంలో మిమ్మల్ని చూసి మీరే నవ్వుకోవాలి.
మనసులో ఏదైనా విషయం వస్తే అది మూడు రకాల రేఖల మాదిరిగా ఉండటాన్ని బాప్దాదా చూశారు. ఒకటి నీటిపై రేఖ. నీటిపై రేఖ అంటే నీటిపై గీతను గీసి చూసారా? గీత గీయగానే అది వెంటనే చెరిగిపోతుంది. గీస్తారు కదా. రెండు, కాగితంపై కానీ పలకపై కానీ ఎక్కడైనా గీత గీయటము. అన్నిటికంటే పెద్ద గీత రాతిపైన గీత. రాతిపైన గీసిన గీతను చెరిపేయటం చాలా కష్టం. చాలాసార్లు పిల్లలు తమ మనస్సులో రాతిపైన గీతలా పక్కా గీతను గీసుకుంటున్నారు అనే దాన్ని బాప్దాదా చూస్తారు. దానిని చెరపాలన్నా కూడా చెరగటం లేదు. అటువంటి గీత ఉండడం మంచిదా? ఇప్పటి నుండి ఇప్పటి నుండి చెయ్యము, ఇప్పటి నుండి జరగదు అని ఎన్నోసార్లు ప్రతిజ్ఞను కూడా చేస్తారు. కానీ మరలా మరలా పరవశులైపోతారు. అప్పుడు బాప్దాదాకు పిల్లలపై ద్వేషం రాదు, కానీ దయ కలుగుతుంది. పరవశులైపోతారు కనుక పరవశులపై దయ కలుగుతుంది. బాప్దాదా ఇటువంటి దయాభావముతో పిల్లల్ని చూసినప్పుడు డ్రామా అనే పరదాపై ఏం వస్తుంది? ఎప్పటి వరకు అని వస్తుంది. మరి దీనికి సమాధానాన్ని మీరే ఇవ్వండి. ఎప్పటి వరకు ఎప్పటి వరకు ఇది సమాప్తమైపోతుందో కుమారులు సమాధానం ఇవ్వగలరా? కుమారులు చాలా ప్లాన్స్ను తయారు చేస్తారు కదా, మరి ఎప్పటి వరకు చెప్పగలరా? చివరికి ఇది ఎప్పటి వరకు చెప్పండి. ఎప్పటి వరకు అనే దానికి జవాబు వస్తుందా? దాదీలు చెప్పండి. దాదీలు చెప్పారు, ఎప్పటి వరకైతే సంగమయుగం ఉంటుందో అప్పటి వరకు కాస్త కాస్త ఉంటుంది అని చెప్పారు. అయితే బాబా అంటున్నారు, సంగమయుగం కూడా ఎప్పటి వరకు ఉంటుంది? దాదీలు చెప్పారు, ఫరిస్తాగా అయ్యేంత వరకు ఉంటుంది. మళ్ళీ బాబా అన్నారు, అది కూడా ఎప్పటి వరకు? దాదీలు చెప్పారు, బాబా చెప్పాలి అని. బాబా అంటున్నారు, ఫరిస్తా కావాల్సింది మీరా లేక బాబానా? కాబట్టి దీనికి సమాధానం ఆలోచించాలి. ఇప్పుడే అని బాబా అంటే తయారుగా ఉన్నారా? సగం మాల తయారయ్యే దానిలో కూడా చేతులెత్తలేదు.
బాప్దాదా ఎల్లప్పుడూ పిల్లల్ని సంపన్న స్వరూపంలో చూడాలనుకుంటారు. బాబాయే మా ప్రపంచము అని అంటారు. దీన్నైతే అందరూ అంటారు కదా. ఇంకో ప్రపంచం ఏదైనా ఉందా? బాబాయే ప్రపంచం. ఈ ప్రపంచం బయట ఇంకేం ఉంది? కేవలం సంస్కారాల్ని పరివర్తన చేసుకునేది ఉంది. బ్రాహ్మణుల జీవితంలో ఎక్కువలో ఎక్కువగా విఘ్న రూపంగా అయ్యేది సంస్కారము. అది తమ సంస్కారమైనా లేక ఇతరుల సంస్కారమైనా సరే. జ్ఞానమైతే అందరిలో ఉంది, శక్తులు కూడా అందరి వద్ద ఉన్నాయి. కానీ కారణమేంటి? ఏ శక్తినైతే ఏ సమయంలో కార్యంలోకి తీసుకువచ్చేది ఉంటుందో ఆ సమయంలో అది ప్రత్యక్షమయ్యేదానికి బదులుగా కాస్త ఆలస్యంగా ప్రత్యక్షమవుతుంది. ఇలా అనకుండా అలా అని ఉంటే బాగుండేది, ఇది చెయ్యకుండా అది చేసుంటే చాలా బాగుండేది అని తర్వాత ఆలోచిస్తారు. కానీ గడిచిపోయిన సమయం అయితే గడిచిపోతుంది కదా. అలాగే అందరూ ఇది సహనశక్తి, ఇది నిర్ణయశక్తి, ఇలా ఉపయోగించాలి అని ఆలోచిస్తూ ఉంటారు కూడా. కానీ కొద్ది సమయంలో తేడా వచ్చేస్తుంది. ఇంకో విషయం ఏంటి? సరే, ఒకసారికి శక్తి అవసరమైన సమయంలో కార్యంలోకి రాలేదు, ఇలా చేయకుండా అలా చేయాల్సి ఉండాలి కదా అని తర్వాత అనుభూతి కూడా చేశారు. ఇది తర్వాత అర్థమవుతుంది. కానీ ఆ పొరపాటును ఒకసారి అనుభవం చేసిన తర్వాత ఇక ముందు కోసం అనుభవీలుగా అయ్యి మరలా అది జరగకుండా దానిని మంచిగా రియలైజ్ చేసుకోవాలి. అప్పుడే ఉన్నతి జరగగలదు. ఇది తప్పు, ఇది ఒప్పు అని ఆ సమయంలో అర్థమవుతుంది. కానీ అదే పొరపాటును రెండోసారి చేయకూడదు. దీనికోసం మీకు మీరే మంచిగా రియలైజేషన్ చేసుకోవాలి. అందులో కూడా పూర్తి శాతం పాస్ అవ్వరు. మాయ చాలా చతురమైనది. మీలో సహనశక్తి తక్కువగా ఉందనుకోండి, ఆ సహనశక్తిని ఉపయోగించవలసిన విషయమే మీకు వస్తుంది. ఒకసారికి మీరు తెలుసుకున్నారు, కానీ మాయ ఏం చేస్తుందంటే ఇంకోసారి వచ్చేటప్పుడు కాస్త రూపాన్ని మార్చుకుని వస్తుంది. విషయం అదే ఉంటుంది, కానీ రూపం మారుతుంది. ఈ రోజుల్లో ప్రపంచంలో పాత వస్తువులకు మెరుగుపెట్టి క్రొత్త వాటి కంటే క్రొత్తవిగా కనిపించేలా చేస్తారు కదా. అదేవిధంగా మాయ కూడా ఇలా మెరుగు పెట్టుకుని వస్తుంది. కానీ ఆ విషయం యొక్క రహస్యం అదే ఉంటుంది.
మీలో ఈర్ష్య వచ్చిందనుకోండి, ఈర్ష్యకు కూడా రకరకాల రూపాలు ఉంటాయి, ఒక్క రూపంలో ఉండదు. బీజము ఈర్ష్యే, కానీ వేరే రూపంలో ఉంటుంది, ఆ రూపంలోనే రాదు. అప్పుడు మీరు ముందు అదే విషయం ఉండింది, ఇప్పుడైతే విషయం మారిపోయింది కదా అని చాలాసార్లు ఆలోచిస్తారు. కానీ బీజము అదే ఉంటుంది, కేవలము రూపం పరివర్తన అవుతుంది. దానికోసం ఏ శక్తి అవసరము? పరిశీలించే శక్తి అవసరము. దీనికోసం రెండు విషయాల్లో అటెన్షన్ పెట్టుకోండి అని బాప్దాదా ముందు కూడా చెప్పి ఉన్నారు. ఒకటి, సత్యమైన మనస్సు, సత్యత లోపల ఉంచుకోకండి. లోపల ఉంచుకున్నందువల్ల గ్యాస్తో నిండి ఉన్న బెలూన్ చివరకు ఏమవుతుంది? పేలిపోతుంది కదా. కనుక సత్యమైన మనస్సు. సరే, ఆత్మల ముందు చెప్పుకోవడానికి కొంచెం సంకోచం అనిపించవచ్చు, నన్ను ఏ దృష్టితో చూస్తారో తెలియదు అని కాస్త సిగ్గు కూడా వస్తుంది. కానీ సత్యమైన మనసుతో, అనుభూతితో బాబా ముందు పెట్టండి. పొరపాటు జరిగింది, బాబాకు చెప్పేశాను అని అనుకోవటం కాదు. అవును, నా వల్ల పొరపాటు జరిగింది అని ఏదో ఆజ్ఞాపించినట్లు చెప్పడం కాదు. అనుభూతి శక్తితో, సత్యమైన మనసుతో, కేవలం బుద్ధితో కాకుండా మనసుతో ఒకవేళ బాప్దాదా ముందు అనుభూతి చెందినట్లయితే మనసు ఖాళీ అయిపోతుంది, చెత్త అంతా సమాప్తం అయిపోతుంది. విషయాలు పెద్దగా ఏమీ ఉండవు, చిన్నవే ఉంటాయి. కానీ ఒకవేళ మీ మనసులో చిన్న చిన్న విషయాలను కూడా ప్రోగు చేసుకుంటూ పోతూ ఉంటే వాటితోనే మనస్సు నిండిపోతుంది. ఖాళీగా అయితే ఉండదు కదా. మనసు ఖాళీగా లేనప్పుడు మనోభిరాముడు ఎక్కడ కూర్చుంటాడు? బాబా కూర్చోవడానికి స్థలమే ఉండదు కదా. సత్యమైన మనసును చూసి సాహెబ్ అనగా శివబాబా సంతోషిస్తారు. నేను ఎవరైనా ఏ విధంగా ఉన్నా కానీ నీవాడినే అని అంటారు. నెంబర్ వారీగా ఉండవలసిందే అని బాప్దాదా కూడా తెలుసు. కనుక బాప్దాదా ఆ దృష్టితో మిమ్మల్ని చూడరు. కానీ సత్యమైన మనసు ఉండాలి. రెండవది, బుద్ధి లైన్ ఎల్లప్పుడూ సదా స్పష్టంగా ఉండాలి. లైన్లో అంతరాయాలు ఉండకూడదు, కటాఫ్లుగా ఉండకూడదు. అవసరమైన సమయంలో బాప్దాదా అదనపు శక్తిని ఇవ్వాలనుకుంటారు, ఆశీర్వాదాలను ఇవ్వాలనుకుంటారు.
అదనంగా సహాయం చెయ్యాలనుకుంటారు. ఒకవేళ అంతరాయాలు ఉన్నట్లయితే అవి లభించజాలవు. లైన్ స్పష్టంగానే లేదు, శుద్ధంగా లేదు, కటాఫ్లు ఉన్నట్లయితే లభించవలసిన ప్రాప్తి లభించదు. కొంతమంది ఇలా అంటారు, అనరు కానీ అనుకుంటారు. కొందరు కొందరికి చాలా సహయోగం లభిస్తుంది, బ్రాహ్మణుల సహయోగం కూడా లభిస్తుంది, పెద్దలది కూడా లభిస్తుంది, బాప్దాదాల నుండి కూడా లభిస్తుంది, మాకు తక్కువ లభిస్తుంది. దీనికి కారణం ఏంటి అని ఇలా అనుకుంటారు. బాబా అయితే దాత, సాగరుడు, ఏది కావాలంటే దాన్ని ఎంతగా తీసుకోవాలనుకుంటే అంతగా తీసుకోండి అని చెప్తారు. బాప్దాదా భండారీకి తాళం ఏమీ లేదు, కాపలాదారుడు కూడా లేడు. బాబా అని అనగానే అన్నీ హాజరైపోతాయి. బాబా అని అనండి, తీసుకోండి. బాబా దాత కదా, దాత కూడా సాగరుడు కూడా, ఇంకా లోటు ఏముంటుంది? కానీ ఈ రెండు విషయాలు ఉండాలి, సత్యమైన మనస్సు, స్వచ్ఛమైన హృదయము. చతురతను చెయ్యకండి. చాలా చతురతను చూపిస్తారు, రకరకాల చతురతలను చూపిస్తారు. కాబట్టి స్వచ్ఛమైన మనస్సు, సత్యమైన మనస్సు. ఇంకొకటి, బుద్ధి లైన్ సదా క్లియర్గా క్లీన్గా ఉందా అని చెక్ చేసుకోండి. ఈనాటి సైన్స్ సాధనాల్లో కూడా కొంచెం డిస్టర్బెన్స్ ఉన్నా అవి క్లియర్గా పనిచేయవు కదా, కనుక దీనిని తప్పకుండా చేయండి. ఇంకొక విశేషమైన విషయం, ఈ సీజన్లోని చివరి టర్న్ కదా, అందుకని చెప్తున్నాము. ఇది కేవలం విదేశీయుల కోసమే కాదు, అందరి కొరకు. చివరి టర్న్లో మీరు ఎదురుగా కూర్చున్నారు కనుక మీకే చెప్పాల్సి వస్తుంది. సంస్కారం అనండి, లేక నేచర్ అనండి, నేచర్ అయితే ఎవరిది వారికే ఉంటుంది అనే దాన్ని బాప్దాదా చూశారు. ఈజీ నేచర్ అనగా సరళ స్వభావం ఉన్నప్పుడే సర్వులకు స్నేహితులుగా, అన్ని విషయాలలో సంబంధాలలో సఫలరుగా, మనస్సులో విజయులుగా ఉండగలరు. వాణిలో మధురత వస్తుంది, వాణిలో మధురత వస్తుంది. నిర్లక్ష్యంతో కూడుకున్న నేచర్ అనగా స్వభావం ఉండకూడదు. నిర్లక్ష్యం అనేది వేరే విషయం. ఈజీ నేచర్ అంటే ఎటువంటి సమయము, ఎటువంటి వ్యక్తి, ఎటువంటి పరిస్థితి అన్నదాన్ని పరిశీలిస్తూ స్వయాన్ని సరళంగా చేసుకోవాలి. ఈజీ అంటే కలుపుగోలుతనము, బిగుసుకుపోయి ఉండే నేచర్గా, విపరీతమైన అఫీషియల్గా అంటే అధికారికంగా ఉండకూడదు.
అఫీషియల్గా ఉండడం మంచిదే, కానీ అది విపరీతంగా ఉండకూడదు. సమయాన్ని బట్టి అఫీషియల్గా ఉండటం అనేది ఒక్కొక్కసారి గుణంగా లేక విశేషతగా అనిపించదు. చిన్నవారైనా పెద్దవారైనా కానీ సమయానికి మిమ్మల్ని మీరు మలుచుకోగలగాలి. కలుపుగోలుదనం కలవారిగా ఉండగలగాలి. పెద్దవారితో పెద్దరికంతో నడవగలగాలి. చిన్నవారితో చిన్నవారిగా నడవగలగాలి. సహచరులతో సహచరులుగా అయి నడవగలగాలి. పెద్దవారిపై గౌరవంతో నడవగలగాలి. సులభంగా మలుచుకోగలగాలి. శరీరాన్ని కూడా ఈజీగా ఉంచుకుంటారు కదా. ఎక్కడ కావాలంటే అక్కడ, ఎలా కావాలంటే అలా తిప్పగలరు. శరీరం బిగుసుకుని ఉంటే ఎలా అంటే అలా తిప్పలేరు. నిర్లక్ష్యంగా ఉండకూడదు. ఈజీగా ఉండడం అంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈజీగా అయిపోవటము, నిర్లక్ష్యంగా ఉండటము అని కాదు. బాప్దాదా ఈజీగా అయిపోండి అని చెప్పారు కదా, అందుకని ఈజీగా అయిపోయాము అని ఇలా చేయకూడదు. ఈజీ నేచర్ అంటే సమయమనుసారంగా తమ స్వరూపాన్ని తయారు చేసుకోగలగటము. అచ్చా, డబల్ విదేశీలకు మంచి అవకాశము లభించింది. అందరికీ డ్రిల్ గుర్తుందా లేక మర్చిపోయారా? ఇప్పుడిప్పుడే అందరూ ఈ డ్రిల్ చేయండి, అంతా తిరిగి రండి. అచ్చా, నలువైపులా కల సర్వశ్రేష్ఠ ఆత్మలకు నలువైపుల నుండి ప్రియ స్మృతులను సమాచారాన్ని పంపేవారికి చాలా మంచిగా భిన్న భిన్న సంబంధాలతో స్నేహపత్రాలను మరియు తమ స్థితిగతులను వ్రాసారు. చాలా ఉల్లాస ఉత్సాహాలతో సేవా సమాచారాన్ని వ్రాసారు. అవన్నీ బాప్దాదాకు లభించేశాయి. చాలా ప్రేమతో శ్రమ తీసుకుని వ్రాసారు. ఎవరైతే వ్రాసారో వారు ప్రతి ఒక్కరూ తమ తమ పేరు సహితంగా బాప్దాదా యొక్క మనోరాముని మనోభిరాముని మనసుతో ఇచ్చే ప్రియ స్మృతులను స్వీకరించండి. పిల్లల ప్రేమ బాబాపై ఉంది మరియు దానికంటే కోటాను రెట్లు ప్రేమ బాబాకు పిల్లలపై ఉంది మరియు సదా అమరంగా ఉంటుంది. స్నేహి పిల్లలు వారు బాబా నుండి వేరు కాలేరు, బాబా పిల్లల నుండి వేరు కాలేరు. తోడుగా ఉన్నారు, తోడుగానే ఉంటారు. సదా స్వయాన్ని బాబా సమానంగా తయారు చేసుకునే నలువైపులా కల పిల్లలకు బాబా నయనాలకు, మనసుకు, మస్తకానికి సమీపంగా ఉండేవారికి, సదా ఒకే బాబా యొక్క ప్రపంచంలో ఉండేవారికి, సదా ప్రతి అడుగులో బాబాను అనుసరించేవారికి, సదా విజయులము విజయులుగా అవుతాము మరియు విజయులుగా ఉంటాము అనే నిశ్చయము మరియు నషాలో ఉండేవారికి, అతి శ్రేష్టమైన అల్లారు ముద్దు పిల్లలకు, ప్రియ అతి ప్రియమైన పిల్లలందరికీ బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు నమస్తే. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ప్రియ స్మృతులు మరియు నమస్తే. ఈరోజు వరదానము: ప్రతి క్షణములో ప్రతి సంకల్పం యొక్క మహత్వమును తెలుసుకుని జమా ఖాతాను నిండుగా చేసుకుని సమర్థ ఆత్మాభవ. ప్రతి క్షణములోని ప్రతి సంకల్పం యొక్క మహత్వమును తెలుసుకుని జమా ఖాతాను నిండుగా చేసుకునే సమర్థ ఆత్మాభవ. వరదానం యొక్క వివరణ: సంగమయుగంలో అవినాశి బాబా ద్వారా ప్రతి సమయము అవినాశి ప్రాప్తులు కలుగుతూ ఉంటాయి. మొత్తం కల్పంలో ఇటువంటి భాగ్యమును ప్రాప్తి చేసుకునేందుకు ఇదే సమయము. కనుక మీ స్లోగన్ ఏంటి? ఇప్పుడు కాకున్నా మరెప్పుడూ లేదు. ఏ శ్రేష్ఠ కార్యాన్ని చేయాలన్నా దానిని ఇప్పుడే చేయాలి. ఈ స్మృతి ద్వారా ఎప్పుడు సమయము, సంకల్పాలను మరియు కర్మలను వ్యర్థముగా పోగొట్టుకోరు. సమర్థ సంకల్పముల ద్వారా జమా ఖాతా నిండుగా అయిపోతుంది మరియు ఆత్మ సమర్థంగా అయిపోతుంది. స్లోగన్: ప్రతి మాట, ప్రతి కర్మ యొక్క అలౌకికతయే పవిత్రత. సాధారణతను అలౌకికతలోకి పరివర్తన చేయండి. ప్రతి మాట, ప్రతి కర్మ యొక్క అలౌకికతయే పవిత్రత. సాధారణతను అలౌకికతలోకి పరివర్తన చేయండి. ఈరోజు అవ్యక్త ప్రేరణ పాయింట్: ప్రతి క్షణము ఏ సంకల్పం చేసినా, కర్మ చేసినా, ప్రతి కర్మ, ప్రతి సంకల్పము అభినందనలతో కూడినదిగా ఉండాలి. ఎవరు కలిసినా లేక ఎవరు మీతో పాటు ఉన్నా వారికి సదా సంతోషం యొక్క దిల్కుష్ మిఠాయిని తినిపిస్తూ ఉండండి మరియు సదా సంతోషంలో మనసుతో నాట్యం చేస్తూ ఉండండి. మరియు సేవలో అందరికీ సంతోషమనే ఖజానాను నిండుగా పంచుతూ ఉండండి. ఈరోజు మమ్మ యొక్క విశేషత: మమ్మ సదా అలసట లేకుండా ఉండేవారు. ఎంత సేవ చేసినప్పటికీ మమ్మ ముఖములో ఏ రోజు కూడా అలసట కనిపించలేదు.
అనేక ఆత్మల సాంగత్యంలో వస్తూ కూడా, అందరి విషయాలు వింటూ కూడా తాను ప్రతి విషయంలో అతీతంగా అతి ప్రియముగా ఉండేవారు. ఎవరు ఎలా ఉన్నా మమ్మ దృష్టి సదా శ్రేష్టముగా ఉండేది. మరియు వారిలో ఉన్న లోపాలు గమనించి హెచ్చరించేవారు. ఓం శాంతి.